చేస్తాం అసలు ఎంత ఏం ముట్టుకోం బట్టలు ముట్టుకోం ముట్టుకుంటే ఉతికిస్తాం ఇంత పవిత్రం అండి మన శరీరం దేహమే దేవాలయం మన లోపల ఉన్నటువంటి వాడు దేవుడు అంత పవిత్రంగా చూసుకుంటున్నాం మన దేహాన్ని మరి ఒక కోడిని కోస్తే ఒక కోస్తే అది శవం కాదండి జీవం లే జీవం ఉంటే జీవుడు జీవం లేకపోతే శవం శవాన్ని మనం ఏం చేస్తున్నాం ఇంత పవిత్రమైన దేవాలయంలో పెడుతున్నాం ఎంత వరకు కరెక్ట్ అది ఫ్రెండ్స్ ఆలోచించాలి ఆర్ పొల్యూటింగ్ అవర్ బాడీ అవర్ బాడీ రిమెంబర్ మన ఈ అంగుళాల మన నాళిక కోసం ఈ ఆరు అడుగుల శరీరాన్ని మనం ఫ్రెండ్స్ హింసపెడుతున్నాం మాంసాహారం శవాహారం అమృతాహారం కాదు ఇలా ఇలా చెట్ల నుండి ఇక్కడ వచ్చేటువంటి ఆహారం ఏదైతే ఉందో అది అమృతాహారం ఒక వంకాయ కోస్తే మళ్ళీ మునుస్తుందండి కోడి కాలు కోస్తే కోడి కాలు తీస్తే వస్తుందా రక్తం పారుతూ గిలగిలా కొట్టుకుంటూ అర్తనాదాలు చేస్తూ చిన్న చేయి తెగితేనే తక్కువ గలమా మనం అలాంటిది కోడి ఆర్తనాదాలు దాన్ని మనం ఫ్రై చేసుకొని చికెన్ ఫ్రై అంటాం చికెన్ సిక్స్టీ ఫైవ్ అంటాం బొంగుల చికెన్ అంటా 気に入って。